బాలకోటయ్య గారు నమస్కారం.
నమస్తే ప్రసాద్ గారు.
బాలకోటయ్య గారు, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఏమన్నారంటే తన పరిపాలనలో కక్షపూరితలు కానీ, దాడులు కానీ, హింసలు కానీ జరగలేదు అని అని చెప్పేసి అన్నారు. మీరు ఒక అమరావతి బహుజన నాయకులుగా మీరు చెప్పండి, మీరు అమరావతి సంబంధించి అనేక రకాల నిరసన కార్యక్రమాలు చేశారు కాబట్టి ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయి గత ప్రభుత్వ హయాంలో, ప్రత్యేకంగా మీ పట్ల, అమరావతి రైతుల పట్ల?
ప్రసాద్ గారు ధన్యవాదాలు. డిబేట్లో పాల్గొన్న ముగ్గురు మిత్రులకు కూడా జై భీములు.
నమస్కారం.
ఒక మూడే మూడు అంశాలండి. నిన్న ఢిల్లీ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ అమల్లో ఉంది, ఇంకో ఫోటో గ్యాలరీ చూశారా, రెడ్ బుక్తో హోర్డింగ్లు పెట్టారు లోకేష్.
చెప్పండి. ఉమ్, ఉమ్,
లోకేష్ ఎప్పుడైతే హోర్డింగ్ పెట్టారో ప్రతి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక్కొక్క రెడ్ బుక్ తయారు చేసుకున్నారు.
ఉమ్,
ఆంధ్రాలో ఇటువంటి సంఘటనలు ఎప్పుడైనా జరిగాయా?
ఉమ్,
న్యాయం అందరికీ ఒకటే, ఎలక్షన్ల వరకే రాజకీయం, ఎలక్షన్ తర్వాత రాజకీయం ఉండకూడదు అని చెప్పేసి నేను పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో దాష్టీకాలు జరుగుతున్నట్టుగా పిలిచి మరి గ్రామాల్లో సోది చెప్తా ఉంటుంటారు.
ఉమ్,
ఇంటింటికి తిరిగి పిలిచినా పిలవకపోయినా కూడా ఇంటి ముందు నిలబడి అమ్మా సోది చెప్తానమ్మా, సోది చెప్తానమ్మా అని ఇలా ఢిల్లీ పురవీధుల్లో ఆయన సోది చెప్పే ప్రయత్నం చేశాడు.
ఉమ్, ఉమ్,
నాలుగేళ్ల క్రితం నేను కూడా ఢిల్లీ వెళ్ళాను, మానవ హక్కుల కమిషన్కి వెళ్ళాను, ఎస్సీ కమిషన్కి వెళ్ళాను, ఎస్టీ కమిషన్కి వెళ్ళాను, మహిళా కమిషన్కి వెళ్ళాను.
ఉమ్,
ఢిల్లీ వీధుల్లో ఇదే ఆకుపచ్చని కండువాలు, బులుగు కండువాలు మెడలో ధరించి తిరిగాం. ఇదిగోండి సార్, ఇప్పుడు ఇక్కడ ఆత్మగౌరవం కోసమని ఐదేళ్ల వైసీపీ పరిపాలన మేము వేసిన కరపత్రాలు, మాకు ఊపిరి ఆడటం లేదు.
ఉమ్, ఉమ్,
ఇంకో doctor Sudhakar, driver Subrahmanyam, doctor Atchanna, Shiromanam Varaprasad, ఇదిగో గుంటూరు రమ, అబ్దుల్ సలాం.
ఉమ్, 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 ఉమ్,
ఈ సంఘటనలకి ఎవరు కారణం? జగన్మోహన్ రెడ్డి గారు ఈ చనిపోయిన వ్యక్తులను మర్చిపోతే ఎలా?
ఉమ్,
వీటిని కూడా ఫోటో గ్యాలరీలో పెట్టాలి జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్,
ఆయన దగ్గర ఉన్న ఫోటోలతో పాటు, సంఘటనలతో పాటు వీటిని కూడా పెట్టాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
విషయం ఏంటంటేనండి, అసలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడటానికి కూడా మాకే సిగ్గుగా ఉందండి.
ఉమ్.
మేము మాట్లాడదలుచుకోవాలా, ఎందుకు ఎందుకంటే ప్రజలు ఆ శిక్ష వేసేసారు.
ఎందుకనండి? ఎందుకు
ఏముందని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మేము మాట్లాడాలి?
వేశారు కరెక్టే. అలా కాదండి, మీకు అమరావతి రైతులుగా మీకు ఆ, సర్వ హక్కులు ఉంటాయి కదా, మీరు ధర్నాలు చేయొచ్చు, రాస్తారోకోలు చేయొచ్చు, ప్రజాస్వామ్యంలో అవన్నీ సహజం కదా.
ఇప్పుడు ప్రజ
మరి అటువంటిది మీది అమరావతి టు అరసవిల్లి వెళ్ళేటప్పుడు ఎన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయండి?
ఇప్పుడు నా
పర్టిక్యులర్‌గా రాజమండ్రి ప్రాంతంలో ఎళ్ళినప్పుడు
ప్రసాద్ గారు నాలుగేళ్లుగా ఇదే అంశాలు మీ డిబేట్లోనే మాట్లాడారు,
చెప్పండి. హ్మ్.
మీ డిబేట్లోనే మాట్లాడారు నాలుగేళ్లుగా. వెరస ఏమైంది?
హ్మ్.
ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు మమ్మల్ని దీవించారు, జగన్మోహన్ రెడ్డి గారిని శిక్షించారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర కోరలు లేని పాము ఏం చేయగలడో?
హ్మ్. హ్మ్.
పదకొండు సీట్లతో ఏం చేయగలడు?
హ్మ్.
ఇప్పుడు మాకు ఏం కావాలి? జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాక్షసుడు, లేదా జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఆటంకవాది, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని
ఏం చేయగలరు? ఏం చేయగలరేంటండి?
జ
ఆంధ్రప్రదేశ్‌లో రాష్ట్రపతి పాలన తెప్పిస్తానంటుంటే?
అందుకని ప్రజలు ఒక శిక్ష వేశారండి జగన్మోహన్ రెడ్డి గారికి. ఈయన పరిపాలనకు పనికిరాడు అని చెప్పి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేశారు.
ఆ!
ఇప్పుడు నిజానికి మీరు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారే పరమ రాక్షసుడు, నేను ఆ మాటలు అన్నగానే అన్నట్టుగా అనుకున్నాం అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలి? యాభై రోజులు అయ్యింది, అరవై రోజులు అయింది పరిపాలనకు వచ్చి. ప్రభుత్వం ఏం చేయాలి? ఇలాగనే డిబేట్లో మాట్లాడుకుందామా? జగన్మోహన్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకోరా? పోనీ వైఎస్ వివేకానంద రెడ్డి హత్య మీద చర్యలు తీసుకోరా? ఇందాక మద్యం మీద చర్యలు తీసుకోరా? మనం అంటాం ఇప్పుడు వ్యవస్థలు నిదానంగా కాపాడదాం, నిదానంగా సరిచేద్దాం. ఏంటి నిదానంగా సరిచేసేది? దేనికి సరి చేయాలి? ఆయన చేసిన తప్పులు మీ దగ్గర లేవా? ఆయన చేసిన తప్పులు లేవా? మా డాక్టర్ సుధాకర్ మీద చర్య తీసుకుంటారా? లేదా డ్రైవర్ సుబ్రహ్మణ్యం చర్య తీసుకుంటారా? పోనీ అమరావతి రైతులను పెట్టిన హింసల మీద చర్యలు తీసుకుంటారా? ఆ పోలీస్ ఆఫీసర్లు శిక్షిస్తారా? ఆడకూతుల్లో పొత్తి కడుపులో చెయ్యి అరెస్ట్ చేసిన అరెస్ట్ చేస్తారా? ఎందుకు ఇచ్చారే పొలాలు, ఎవడేయమన్నాడే అని లకారాలతో మాట్లాడి డిఎస్పీని ఏం చేశారు? ఇప్పుడు అధికారం మా దగ్గర ఉంది, చట్టం మా కూటమి పార్టీ పార్టీ దగ్గర ఉంది, పోలీసులు వాళ్ళ దగ్గర ఉన్నాయి, విచారణ సంస్థలు ఉన్నాయి.
అవును.
విచారించాలి, విచారించాలి. ఏముందని మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర? ఎందుకు మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి గారి గురించి? ప్రభుత్వం తన పని తాను చెయ్యాలి, ప్రభుత్వం చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలి. మాకేం కావాలి? ప్రజలు ఏం కోరుకున్నారు? పరిపాలన కావాలి, సుపరిపాలన కావాలి, పోలవరం పూర్తి కావాలి, అమరావతి నిర్మాణం కావాలి, ఉద్యోగాలు రావాలి, పరిశ్రమలు రావాలి, మా మీద జరిగిన దాష్టీకాల మీద న్యాయ విచారణ జరగాలి. నేనేమంటానంటే రోగం సరే, రోగం నాలుగేళ్లుగా మాట్లాడాం.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రోగం గురించి నాలుగేళ్లుగా చింతించాం, ఒకచాం, ఏడ్చాం. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు కూడా జైలు జీవితం అనిపించారు. మరి వైద్యం మాట ఏంటి?
అవును.
వైద్యం చెయ్యాలి కదా. గాయాల గురించి మాట్లాడుకుంటే సుఖం ఏంటి? మాటలు మాట్లాడుకుంటే సుఖం ఏంటి? ఇది వేర్ is hands, చేతలేవి.
అసలు గాయాలు జరగలేదంటున్నారు గదా! కాదండి. అసలు గాయాలేమి అవ్వలేదు. అంతా బ్రహ్మాండంగా ఉంది. సస్యశ్యామలంగా ఉందని చెప్తున్నారు కదా! అదే కదా ప్రాబ్లమ్ ఇక్కడ.
ప్రసాద్ ప్రసాద్ గారు ప్రసాద్ గారు జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై చెప్తాడండి, కూర్చొని నూట యాభై చెప్తుడు.
మీరేమో వైద్యం అంటున్నారు. ఆ! హ్మ్.
ఆయన ఓడిపోయిన మనిషి, పరిపాలన లేదు.
హ్మ్.
ఏ ఆయన గురించి మనం ఆలోచించడం ఏంటి సార్? మన పరిపాలన మనం ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ధీటుగా సమాధానం నీ దగ్గర చట్టం ఉంది కదా, తీసుకో చర్యలో.
హ్మ్. హ్మ్.
ఎందుకు మాటలు అంటున్నా నేను?
ఇప్పుడు కొన్ని వేల ఎకరాలు వేల ఎకరాలు భూ భూకాంధ్రణ చేశారు.
అడుగుదాం. కూటమి వాళ్ళందరూ ఉన్నారు కదా!
మీరు ఇందాక అడిగారు కదా, వేల ఎకరాలు భూ ఆక్రమణ చేశారు, కనిపించిన స్థలం మీద కబ్జా చేశారు, అసైన్మెంట్ ల్యాండ్స్ ఆక్రమించుకున్నారు, అంగో అమరావతిలో రోడ్లు తవ్వారు, రోడ్లు తవ్వారు.
హ్మ్. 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 హ్మ్.
తవ్వినోడు సంగతి ఏంటి? తవ్వినోడు సంగతి ఏంటి?
అవును.
చర్యలేమంటున్నా. ఇప్పుడు ఆయన లిస్ట్ ఒకటి చెప్తున్నాడు, ముప్పై ఐదు మందిని చంపారు, ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, వెయ్యి దాడులు చేశారని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్తున్నాడు, ఆయన ఆయన చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ముప్పై ఆరు. అవును.
నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు మీ మన దగ్గర కూటమి ప్రభుత్వం దగ్గర అధికారం ఉందా సార్? మిమ్మల్ని ఎన్నుకున్నది ఎందుకు?
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి దాష్టీకాల మీద విచారణ చేసి చర్యలు తీసుకోండి. మీరేమి చట్టానికే ఉసిగల్పనక్కర్లా, లేదా ఎగబడి కంటి కన్ను పంటికి పన్ను అన్నట్టుగా శిక్షించనక్కర్లా.
హ్మ్. అవును.
విచారణ సంస్థలు ఉన్నాయి, విచారించండి, కేసులు కట్టండి, జైలుకు పంపండి, జైలు జాలకపోతే జైలు కట్టండి. అంటే నేనేమంటానంటే ప్రతిదీ రాజకీయం చేస్తే సుఖం ఏముందన్న.
హ్మ్.
ఇప్పుడు ఇంకోటి, నాలుగేళ్ళుగా మేము ఒకచాం, ఇదిగో నాలుగేళ్ళుగా మేము ఒకచాం, ఇవన్నీ పట్టుకున్నాం.
ఆ! రాజకీయం చేయమని అనట్లేదు.
ఎవరు చేశాడు ఈ పోరాటాలు?
హ్మ్. హ్మ్.
ఈ పోరాటాలతోనే కదా.
హ్మ్.
మీకు ఒక మాట చెప్తా ప్రసాద్ గారు, ఆంధ్రప్రదేశ్లో ఇరవై తొమ్మిది ఎస్సీ నియోజకవర్గాలు, ఏడు ఎస్టీ నియోజకవర్గాలు, వెరసి ముప్పై ఆరు ఉన్నాయి.
హ్మ్.
ఈ ముప్పై ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన సీట్ల సంఖ్య ముప్పై నాలుగు.
అవును.
కేవలం రెండే రెండు, ఒకటి పవన్ కళ్యాణ్కి, ఒకటి టీడీపీకి వచ్చింది, జనసేనకను టీడీపీకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముప్పై ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ముప్పై మూడు కూటమికి వచ్చినాయి.
ఆ!
అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని సామాజిక వర్గాలలో తిరగబడ్డారు.
అవును.
ప్రజలు పోరాటం చేశారు సార్. ప్రజలు పోరాటం చేసి కావాల్సిన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు.
హ్మ్.
న్యాయం చేయమన్నారు, న్యాయం చెయ్యండి, జగన్మోహన్ రెడ్డి గారిని శిక్షించండి. ఢిల్లీ పోయి ఆయన గోల చేస్తే గోల ఎందుకు పోతాడు ఢిల్లీ?
హ్మ్.
ఆయన మీద కేసులు కట్టండి, ఏం చేశాడు విచారించండి.
హ్మ్.
ఏమైందా వివే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, ఆ సునీత గారి యొక్క జీవితం ఏమైంది?
హ్మ్.
ఎక్కడ ఎక్కడ మెట్టు లేదు, దగ్గర గడప లేదు. ఏది ఆమెకు న్యాయం?
అవును.
న్యాయం చేయాలి కదా. నేను అనేది ఏంటంటే ప్రసాద్ గారు, ఈ వరుసన ఐదేళ్ళు మాట్లాడాల్సి వస్తుంది.
హ్మ్.
ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడదామా? ఇక అదే పనా మనకి? చర్యలు ఉండవా?
లేదు లేదు. ఆయన గు- చర్యలుండాలి ఖచ్చితంగా.
చర్యలు ఉండవా?
చర్యలుండాలి.
ఏవి చర్యలు తీసుకోమని అడుగుతున్నాం.
అడుగుదాం మనం ఇప్పుడు.
ఈ రోజు కాకపోయినా రేపైనా మరో నెలకైనా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
కూటమి అధికార ప్రతినిధి ఉన్నారు కదా!
పైపెచ్చు ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ కూడా భాగం ఉంది. ఇంకా ఈయన అమిత్ షా గారిని ఏం కలుస్తాడు, ప్రధాని మోడీ గారిని ఏం కలుస్తాడు?
అవును.
ఇప్పుడు ఒకవేళ వాళ్ళు కలిసి చెప్పినట్టయితే ఆ ప్రభుత్వం ఈ దాష్టీకాలు చేసినట్టు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు BJP కూడా హత్యలు చేయించినట్టే కదా. ఈ ప్రభుత్వంలో భాగం కదా భారతీయ జనతా పార్టీ.
అవును.
మోడీ గారిని కలిసి ఏం చెప్తాడు?
యెస్.
ఇప్పుడు మనం ఒకటి ఆలోచించాలి సార్. అంటే ప్రతి రాజకీయం చేసుకున్నంత కాలం రాష్ట్రం ఇలాగనే ఉంటుందండి.
చర్యలు తీసుకుంటే చర్యలు తీసుకుంటే చాలా ప్రశాంతమైన పరిస్థితులు.
అవును.
ఇంకో మాట ఏంటంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు ఎన్నో కష్టాలు పడ్డారు, ఒకచారు. ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు కూడా ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా చాలా చాలా అసలు కుటుంబ జీవితాన్ని కూడా దూరం పెట్టేసి పోరాటం చేశారు. దాని మీద దాష్టీకాలు జరిగినాయి, ఫ్లెక్సీలు దించారు, సోషల్ మీడియాలో దుర్మార్గం చేశారు. జర్నలిస్ట్ అంకబాబులు చొక్కా లేకుండా అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు చెప్పండి?
అవును.
చర్యలేవి? ఎస్సీల మీద ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టారు. కట్టిన డిఎస్పీ ఎవడో, కట్టిన ఎస్ఐ ఎవడో, ఎలా కట్టగలడో విచారించాలి కదా.
హ్మ్.
ఇప్పుడు బేడీలేసి బస్సులో తిప్పారు, బేడీలేసి బస్సులో తిప్పారు ఎస్ఐల్ని, అవమానపరిచారు.
అవును.
ఆ పోలీస్ స్టేషన్లో శిరోమణం చేసిన ఎస్ఐ పరిస్థితి ఏంటి? వెంకటరమణ అని చెప్పి పుంగనూరులో చేతులు కట్టి కాళ్ళు కట్టి నోట్లో గుడ్డలు కుట్టి గుడ్డలు కుక్కి కొట్టి వీడియో తీసి మంత్రి గారికి పంపించారు. చర్యలేవంటున్నా. ఇక ఇలా మాట్లాడుకుంటూనే పోదామా ఇదేళ్ళు అని అంటున్నా. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ రాష్ట్ర ప్రజల మొత్తం కూడా ఏంటంటే ఈ అరాచకాల మీద, ఈ దాడుల మీద అయితే పెద్దగా దృష్టి పెట్టరు సార్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దుర్మార్గం కూడా అదే. ఆయన ఏం చేశాడంటే ఈ అరాచకాల మీద ఎక్కడ కూడా ఎక్కడ కూడా కనీసం మనస్తాపం కానీ, ఒక పశ్చాత్తాపం కానీ, ఒక పరామర్శించడం కానీ, ఒక డాక్టర్ సుధాకర్ ఇంటికి ఒక మంత్రిని పంపించడం కానీ, కనీసం అమరావతి ఉద్యమకారులకి ఒక క్యాబినెట్ని పంపించడం కానీ, ఒక ఎమ్మెల్యేని పంపించడం కానీ, మీ సమస్య ఏంటి అని అడగటం కానీ ఏమీ చేయలేదు.
అవునవును. <clears throat>
ఆయన తాడేపల్లిలో ఇరవై నలభై అడుగుల ఎత్తు గోడలోనే భద్రంగా దాక్కున్నాడు. కాబట్టి ఈ దాష్టీకాలు ఎన్నుకోండి. నేను ఒక మాట చెప్తాను ప్రసాద్ గారు, మీరు అన్నం లేకపోయినా బతకొచ్చు, ఒక పూట కాకపోతే రెండు పూటలు కాకపోతే ఒక పూట తింటాం, లేదా ఒంటి మీద గుడ్డ లేకపోయినా ఎట్టగట్ట బతకొచ్చు, చిరిగిన చెంపతోనే సరే.
హ్మ్.
శాంతి భద్రతలు లేకపోతే మాత్రం, ఇలాంటి యొక్క అరాచకాలను దాడులను కనుక లేకపోతే మాత్రం ప్రజలు సహించరు. నేనేమంటానంటే చనిపోయిన వాళ్ళు ఎవరైనా హత్యలు జరిగి చనిపోయినా వాడు ఏ పార్టీ, వాడు తెలుగుదేశమా, వీడు వైసీపీనా, వీడు కాంగ్రెసా, వీడు కమ్యూనిస్టా కాదు.
అవును. హ్మ్.
శాంతి భద్రతలు ఈజ్ శాంతి భద్రతలు. నేను ఒక మాట చెప్తాను.
అంతే.
మొన్న ఈ మధ్య టీవీ షోలో టీవీ షోలో అమ్మోరు నృత్యం చేస్తూ ప్రధాన డ్యాన్స్ చేస్తున్న వ్యక్తి కోడి పిల్లని తెచ్చేసి నిజంగానే కోడి పిల్ల మెడ కొరికాడు డ్యాన్సులో, టీవీ షోలో.
హ్మ్.
దాంతో జంతు ప్రియులు మొత్తం కూడా కంప్లైంట్ పెడితే అతని మీద కేసు కట్టారు, టీవీ షోకి నోటీసులు ఇచ్చారు.
హ్మ్.
కోడి పిల్ల ప్రాణాలకే అంత రక్షణ ఉన్నప్పుడు, మనిషిని వేట కొడవలతో కొబ్బరి బొండా కత్తులతో నరుక్కుంటున్నప్పుడు దాని మీద మాత్రం చర్యలు తీసుకోవాలి. మీరు కత్తి కత్తిదే పార్టీ, చనిపోయిన ప్రాణం ఏ పార్టీ అని ప్రభుత్వాలు కానీ లేదా ప్రతినిధులు కానీ మాట్లాడకూడదు. వాటి శాంతి భద్రతల కోణంలోనే చూడాలి. ఆరేళ్ల పసిబిడ్డ మీద అరవై ఏళ్ళ వృద్ధుడు అత్యాచారం చేస్తే పసిబిడ్డదే పార్టీ, వృద్ధుడిదే పార్టీ, అవి శాంతి భద్రతలు.
అవును.
ప్రజలు ఏం చేస్తారంటే కాండ్రించి ఉమ్మేస్తారు. అవి ప్రజలు చాలా సున్నితంగా చూస్తారండి వీటిని.
ఖచ్చితంగా.
రాజకీయాలు వేరు, శాంతి భద్రతలు వేరు.
అవును.
ఇప్పుడు రాజకీయంగా కొట్లాడుకుంటే, రాజకీయంగా హత్యలు చేసుకుంటే దాని అంశం వేరు.
రైట్.
కాబట్టి శాంతి భద్రతలు కాపాడాలి. ఇంకో మాట కూడా ప్రస ప్రసాద్ గారు ఇంకో మాట కూడా, శాంతి భద్రతలు లేకపోతే ఎలాంటి అభివృద్ధి చేసినా కూడా అభివృద్ధి జరగదండి.
రాజకీయాలనేవి ఆ ఎన్నికల సమయంలోనే మిగతా సమయంలో. ఆ! చెప్పండి. ఆ!
అభివృద్ధికి అర్థం లేదు. శాంతి భద్రతలు లేని చోట అభివృద్ధి ఉండదు, అభివృద్ధి లేని చోట శాంతి భద్రతలు ఉండదు.
ఆ!
మీకు ఒక మాట చెప్తున్నా ప్రసాద్ గారు, నేను ఇవాళ రాత్రే నేను బెంగళూరు నుంచి వచ్చా.
హ్మ్.
బెంగళూరులో బొందు రామస్వామి గారు అని చెప్పేసి అని ఎనభై ఒక్క సంవత్సరాల పెద్ద ఆయన, నిజం గెలవాలి, నిజం గెలిచింది అమరావతి నిలిచింది అని చెప్పేసి అని కర్ణాటక తెలుగు ప్రజా సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సభ పెట్టారు, విజయోత్సవ సభ.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని కర్ణాటక రవాణా శాఖ మంత్రి రామలింగారెడ్డి గారు హాజరయ్యారు.
హ్మ్.
చలసాని శ్రీనివాస్ గారు వచ్చారు, నేను వచ్చాను, నేను వెళ్ళాను.
హ్మ్.
నాకు పౌర సన్మానం చేశారు, అభినవ జాషు అని చెప్పేసి అవార్డు ఇచ్చారు.
హ్మ్.
చూడండి, కర్ణాటక ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది. నేను ఎయిర్పోర్ట్లో దిగ్గానే వాళ్ళు నన్ను చుట్టుముట్టి ఫోటోలు దిగాలు అడిగింది ఏంటంటే, బాలకోటయ్య గారు పోలవరం పూర్తవుతుందా, అమరావతికి నిలుస్తుందా, అమరావతికి ఒక రక్షణ ఉందా? మీకు మాట చెప్తా ప్రసాద్ గారి సందర్భంగా, ఈ రోజున అమరావతి అనే చెట్టు పెంచుతున్నాం, చెట్టు పెంచుతున్నారు చంద్రబాబు నాయుడు గారు, కేంద్ర ప్రభుత్వ నిధులతోనూ రాష్ట్ర నిధులతోనూ శ్రమించి.
హ్మ్.
మరి రేపు పొద్దున ఆ చెట్టు కొంతవరకు ఎదిగిన తర్వాత మళ్ళీ ఎవడో గొడ్డలు తీసుకొని నరుకుతానంటే, నరకటానికి ట్రై చేస్తే
చూస్తానండి. ప్ర ప్రజలు విఘ్నులే గాని అంత తేలిగ్గా జరగవు మళ్ళీ మళ్ళీ పొరపాట్లు.
ప్రజ ప్రజలుగా ప్రజలు కాదు సార్ ప్రసాద్ గారు, మీరు ఒక మాట చెప్తున్నా, ప్రజలు ఎప్పుడు కూడా ప్రభుత్వాలు ఎన్నుకున్నంత వరకు వాళ్ళ బాధ్యత.
ఆ! ఆ!
ప్రభుత్వాలు ఎన్నుకున్న తర్వాత ప్రభుత్వాల చేతుల్లోనే చట్టాలు ఉంటాయి, రాజ్యాంగ యంత్రం ఉంటుంది.
అవును.
మళ్ళీ చెట్టు నరికే ప్రయత్నం చేస్తే ఏంటి?
హ్మ్.
కాబట్టి అమరావతికి ఆ రక్షణ కావాలి, చట్టబద్ధ రక్షణ కావాలి, కేంద్ర ప్రభుత్వ చట్టాల రక్షణ కావాలి.
కల్పిస్తారు.
మరొకడు అమరావతి మీద చెయ్యేస్తే మరొకడు అమరావతి మీద చెయ్యేస్తే ఆ యొక్క చెయ్యటానికి అవకాశం లేని విధంగా ఆ చట్టాలు చెయ్యాలి.
అడుగుదాం. అడుగుదాం. ఆ!
ఏ శాసనసభ తీర్మానాల ద్వారా చేసిన అమరావతిని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా మూడు రాజధానులు పెట్టాడు? ఎలా ఎలా సిఆర్డిఏ చట్టాన్ని ఎలా రద్దు చేస్తాడు?
సార్, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వాళ్ళకే ఇయన్నీ ఉంటాయి.
మరి రేపు కూడా ఆ పరిస్థితి వస్తుంది.
అదేనండి. ప్రజాస్వామ్యాన్ని ఆ!
ఆ పరిస్థితి రాకుండా ఇప్పుడు ప్రసాద్ గారు ప్రతిదీ ప్రజలు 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 అంటే ప్రజలు ఏం చేస్తారు? ప్రజలకు ఇష్టం లేనప్పుడు ప్రభుత్వాలు మారుస్తారు, ప్రభుత్వాలు మారుస్తారు, నచ్చిన ప్రభుత్వాలు ఎన్నుకుంటారు.
హ్మ్.
పాలన చేయాల్సింది ఎవరు? మీరు మంచోళ్ళని మీకు అధికారం ఇస్తారు, మీరు గొడ్డలు తీసుకొని చెట్లు నరికితే నేనేం చేస్తాను? కాబట్టి అమరావతికి తప్పనిసరైన రక్షణ కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు కూడా ఇదే కోరుతున్నాం. నేను రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమరావతి అభివృద్ధి సంగతి ఓకే, భవిష్యత్తులో రానున్న కాలంలో, ఎందుకంటే ప్రజాస్వామ్యంగా ప్రసాద్ గారు ప్రభుత్వాలు మారుతుంటాయి, పోతుంటాయి, వస్తుంటాయి, ఎవరు వస్తారో లేదో తెలియదు.
అవునవును.
రేపు పొద్దున ఏ పార్టీ అయినా రావచ్చు, ఏ ప్రభుత్వం అయినా రావచ్చు. కానీ అమరావతికి ఒక అరవై నాలుగు ఎంఎం సిక్స్టీ ఫోర్ ఎంఎం పిల్లర్తో వేస్తారా, లేదా వన్ ట్వంటీ ఎంఎం పిల్లర్తో వేస్తారా? ఒక చట్టబద్ధమైన కంచెను మాత్రం బిగించాలి.
అడుగుదాం. చట్టబద్ధత కల్పిస్తారేమో అని జెప్పేసి.
ఎందుకంటే అది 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 అమరావతి నిర్విరామ అభివృద్ధి అండి. ఒక్క ఒక్క తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఐదేళ్ళలోనే అమరావతి ఏమీ వికసించదు, ఓ పూర్తిగా పూర్తిగా ఏమీ అవ్వదు.
అవునవును.
అది ఒక జనసముద్రం. అంచెలంచెలుగా మానవ జీవన క్రమంలో హైదరాబాద్ పెరిగినట్టుగా, బెంగళూరు పెరిగినట్టుగా అమరావతి కూడా ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అది వెలసిల్లుతుంది.
మరలా వస్తాను. మరలా వస్తాను బాలకోటయ్య గారు మీ దగ్గరికి మళ్ళా వస్తాను.
కాబట్టి ఈ రక్షణ ఏర్పాట్లు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది.